Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
నమస్తే. నా సబ్స్క్రైబర్స్కి మరియు అందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మీ ముందుకైతే రావటం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ బిజినెస్ ఏమిటి అనేది తెలియాలంటే ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ వ్యాపారం ఏమిటి అనేది పూర్తిగా తెలుస్తుంది ఫ్రెండ్స్. మరి ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఇక ఈ బిజినెస్ ఐడియా వచ్చేసరికి ఇది హాస్టల్కి సంబంధించింది, రెంట్ హాస్టల్కి సంబంధించింది ఫ్రెండ్స్. ఈ హాస్టల్స్ అనేవి నాలుగు రకాలుగా ఉంటాయి. లేడీస్ హాస్టలు, జెంట్స్ హాస్టలు, మరి అదేవిధంగా స్టూడెంట్స్కి మరి జెంట్స్ బాయ్స్ హాస్టల్స్ వేరే ఉంటాయి, మరి లేడీస్ హాస్టల్స్ కూడా వేరేగా ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఈరోజు మనము బాయ్స్ హాస్టల్స్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ బాయ్స్ హాస్టల్స్ పెట్టాలంటే మనకి పెట్టుబడిగా ఒక నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయల దాకా ఖర్చు అవుతుంది. మరి ఈ ఖర్చు దేనివల్ల అంటే మరి వాళ్ళకి బెడ్లు కావాల్సి ఉంటుంది పండుకోవటానికి, బెడ్లు తయారు చేయించడానికి, లాకర్లు తయారు చేయించడానికి, ఈ విధంగా మరి ఖర్చు అనేది వస్తుంది ఫ్రెండ్స్. మరి ఇది ఎక్కడ తీసుకోవాలి అని అంటే మనకి ఈ బాయ్స్ హాస్టల్స్ ఎక్కువగా కాలేజీలు ఉన్న చోట ఇండివిజువల్ హౌసెస్ ఒకటి రెంట్కు తీసుకొని మనం ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేయవచ్చు ఫ్రెండ్స్. దీనికి బాయ్స్ హాస్టల్స్ పెట్టడానికి మెయిన్గా మనకు కావాల్సింది వాటర్ ఫెసిలిటీ మంచిగా ఉండాలి ఫ్రెండ్స్. మరి అదేవిధంగా బెడ్లు కనీసం ఒక యాభై మంది నుంచి వంద మంది దాకా పడుకోవడానికి బెడ్లు అనేది తయారు చేయించాల్సి ఉంటుంది. మరి అదేవిధంగా వారి సామాన్లు, సెల్ ఫోన్లు, మిగతా ఎక్స్ట్రా అలాంటి వగేరా దాచుకోవడానికి లాకర్ సదుపాయం కల్పించాల్సి వస్తుంది. మరి అదేవిధంగా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఇంటర్నెట్ అంటే వైఫై కనెక్షను కంపల్సరీగా ఇవ్వవలసి ఉంటుంది ఫ్రెండ్స్. మనం వాళ్ళకి ఈ విధంగా ఉంటేనే మనము హాస్టల్ అనేది నెంబర్ వన్గా నడిపించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక ఖర్చు విషయానికి వస్తే ముందే చెప్పాను కదా ఫ్రెండ్స్, బెడ్ బెడ్లు కంపల్సరీగా ఉండాల్సిందే, మరి లాకర్లు ఉండాలి, వైఫై కనెక్షన్ ఉండాలి, వాటర్ కలెక్షన్ ఉండాలి. మరి ఇక ఫుడ్ విషయానికి వస్తే ప్రతిరోజు కూడా ఏదో ఒక రకమైన టిఫిన్ అనేది మనం వాళ్ళకి సప్లై చేస్తూ ఉండాలి. అదేవిధంగా మధ్యాహ్నం భోజనము, నైట్ భోజనము వీక్లీ వన్స్ వన్ టైం కానీ టూ టైమ్స్ కానీ ఎగ్తో కూడినటువంటి కర్రీ, ఎగ్స్ ఇవ్వాల్సి ఉంటుంది. మరి వారానికి ఒకసారి చికెన్ తోటి కానీ, మరి మటన్ తోటి కానీ, ఫిష్తో కానీ మరి ప్రతి సండే ఫుడ్ పెట్టవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చూసుకున్నా కానీ మనము వారి వద్ద ఒక్కొక్క ఈ విధంగా మనము ఇవ్వవలసి ఉంటుంది ఫ్రెండ్స్, వాళ్ళకి సదుపాయాలతో పాటు. మరిగా దీనికి ఎంత ఖర్చు అవుతుంది ఈ భోజనానికి? ఒక్కొక్కళ్ళ దగ్గర మనము మంత్లీ ఫీజు వచ్చేసి ఐదు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయల దాకా మనం వసూలు చేయవచ్చు ఫ్రెండ్స్, అంటే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మనము వీళ్ళకి అన్ని ఖర్చులు పోయినా కానీ ఒక్క స్టూడెంట్కి మరి మూడు వేలు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయల దాకా ఖర్చు అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈ మెయింటెనెన్స్ అంటే కరెంటు బిల్లు కానీ, వాటర్ బిల్లు కానీ, మరి హౌస్ రెంట్ కానీ, ఈ రైస్కి సంబంధించిన, కూరగాయలకు సంబంధించిన, మరి చికెన్కి కానీ మటన్కి కానీ ఎగ్స్కి సంబంధించిన అన్ని చూసుకున్నా కానీ టోటల్గా ఒక్కొక్క స్టూడెంట్కి అంటే ఒక్క మనిషికి మనకి రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయల దాకా అనేది ఖర్చు అనేది వస్తుంది ఫ్రెండ్స్. మరిగా మనము ఒక యాభై మందికి హాస్టల్ సదుపాయం కల్పిస్తే ఒక మనిషికి ఆరు వేలు చొప్పున ఆరు వేల రూపాయల చొప్పున మనము తీసుకున్నా కానీ ఆరు ఐదు ముప్పై మూడు లక్షల రూపాయలు అనేది ప్రతి నెల మనకి ఇన్కమ్ వస్తుంది ఫ్రెండ్స్. దీంట్లో ఖర్చు house rent, current bill, water bill ఇవన్నీ ఒక ఫిఫ్టీ థౌజండ్ తీసేసినా కానీ మరి ఇతరులకి ఈ వీళ్ళకి వంట చేయడానికి వంట కుక్కు, మరి సప్లయర్స్ వీళ్ళకి ఒక యాభై వేలు తీసేసినా కానీ మరి మిగతా రెండు లక్షల రూపాయలు అనేది ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో రైసు, కూరగాయలు ఇవి మొత్తం కలిపిన ఒక యాభై వేలు తీసేసినా కానీ మొత్తానికి మనకి ఒక లక్షన్నర నుంచి లక్ష డెబ్బై వేల రూపాయలు అంటే మనం మెయింటెనెన్స్ బట్టి ఖర్చు అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ఒక యాభై మందికి మనం హాస్టల్ సదుపాయం కల్పిస్తే మనకి మూడు లక్షల రూపాయల దాకా ఇన్కమ్ ఉంటుంది. ఖర్చు వచ్చేసి ఒక లక్షన్నర నుంచి రెండు లక్షల రూపాయలు తీసివేసినా, అంటే రఫ్ అండ్ టఫ్గా రెండు లక్షల రూపాయలు తీసేసినా కానీ మనకి ప్రతి నెల ఈ హాస్టల్ పెట్టడం ద్వారా మనకి లక్ష రూపాయలు అనేది ఆదాయంగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి దీనికి పర్మిషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది లోకల్ పోలీస్ స్టేషన్లో కానీ ఈ విధంగా మనము పర్మిషన్ అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మరి చుట్టుపక్కల ఉన్న వారికి డిస్టర్బెన్స్ కాకుండా ఇండివిజువల్ హౌస్ తీసుకోవాలి. మరి ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు చూసుకొని మరి అంత సౌకర్యంగా ఉన్నటువంటి హౌస్ని తీసుకొని మనం హాస్టల్ అనేది ఏర్పాటు చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. మరి దీంట్లో చెప్పాను కదా ఫ్రెండ్స్, మొత్తం ఖర్చులు తీసేసినా కానీ నెలకి లక్ష రూపాయల దాకా ఈజీగా సంపాదించవచ్చు ఫ్రెండ్స్. ముందు మనకి ఖర్చు మాత్రం ఒక నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల దాకా దీనికి పెట్టుబడి పెట్టవలసి ఉంటుంది. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వ్యాపారం గురించి, ఈ బిజినెస్ ఐడియా మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ బిజినెస్ ఐడియా మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా యూట్యూబ్ వాళ్ళు ఈ వీడియోని ఇంకొంతమందికి పంపించడం జరుగుతుంది. లైక్ చేయడం ద్వారా ఈ వీడియోని మరికొంతమందికి పంపించడం జరుగుతుంది. మరి ఎవరైనా కొత్త వాళ్ళు ఈ వీడియోను చూస్తున్నట్టయితే ఇప్పటివరకు నా యూట్యూబ్ ఛానల్లో ఇలాంటి business సంబంధించిన ఎన్నో ఐడియాలు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సంబంధించిన ఐడియాలు ఎన్నో రకాలుగా ఇప్పటివరకు రెండు వందల పైన వీడియోలు అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి మీకు కావాల్సినటువంటి బిజినెస్ ఐడియా అందులో ఉండి ఉండవచ్చు, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు ఇంకా ఎలాంటి బిజినెస్కి సంబంధించిన డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను కంపల్సరీగా ఆ బిజినెస్ ఆ బిజినెస్ గురించి వివరాలు మీకు పూర్తిగా తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మరి నా యొక్క ఛానల్ని. మరి రేపు మరలా వచ్చేటప్పుడు సరికొత్త బిజినెస్ ఐడియా తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.